హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు ఎందుకు ఇంత మార్నింగ్ లేచామంటే సరస్వతి పుష్కరాలకు వెళ్తున్నాము కాళేశ్వరంకి. అసలు అనుకోలేదు, అంటే ముందు రోజు వెళ్దాంలే చూద్దాంలే అనుకున్నాము. కంపల్సరీగా ఫిక్స్ కాలే అనమాట. ఎందుకంటే సాటర్డే చాలామంది పబ్లిక్ ఉంటారు, వీకెండ్ కదా, సండే కూడా ఉంటారు. అట్లాగని మండే వెళ్దామంటే లాస్ట్ డే మండే పుష్కరాలకి ఈ త్రీ డేస్లోనే ఫిక్స్ కావాలి. సాటర్డే ఇంకా మా ఆయనకు పని లేకుండే, అట్లాగని వెదర్ కూడా బాగుండే, కూల్గా ఉంది, అట్లానే వర్షం పడట్లేదు. అప్పటికప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఫిక్స్ అయ్యి బయలుదేరినాం అనమాట. అప్పటికప్పుడు బ్యాగ్ ప్యాకింగ్ చేసుకొని బయలుదేరినాము. ఫుడ్ కూడా ఏం తీసుకెళ్ళలేదు. ఫస్ట్ అయితే నది స్నానం చేద్దామని ఫిక్స్ అయితే ఫిక్స్ అయ్యి అయితే బయలుదేరినాము. నాదే బలవంతము, ఎందుకంటే మన తెలంగాణలోనే పుష్కరాలు జరుగుతున్నాయి, మనమే వెళ్ళకపోతే ఎట్లా అని ముందు నుంచి అడుగుతున్నా అనమాట. ఇంక ఇదే చెన్నూరు క్రాస్ రోడ్. ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్ వెళ్తాం మంచిర్యాల వెళ్ళడానికి, ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తున్నా అనమాట కాళేశ్వరం వెళ్ళడానికి. చెన్నూరు మీదుగా వెళ్ళాలి రైట్ సైడ్ కాళేశ్వరం వెళ్ళాలంటే. కాకపోతే సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరినాము. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కదా, ఆ సిక్స్ ఓ క్లాక్కి సరస్వతి ఘాట్ దగ్గర ఉండేటట్టు ప్లాన్ చేసుకున్న ఉంటే ఆసమ్ ఉండేది జర్నీ. ఎందుకంటే మార్నింగ్ పీస్ఫుల్గా ఉంటుంది, కూల్గా ఉంటుంది, పబ్లిక్ తక్కువగా ఉంటారు, కార్ పార్కింగ్ అయినా ఈజీగా ఉంటుంది, మనకి వెళ్ళినట్టుగానే అనిపించదు, మంచిగా ఈజీ అయిపోతుంది అనమాట. కాకపోతే అనుకోకుండా ఫిక్స్ అయింది కాబట్టి సిక్స్కి బయలుదేరినాం. మధ్యలో టిఫిన్ తినడము, ఘాట్కి వెళ్ళేసరికి నైన్ ఓ క్లాక్ అయింది. ఎండ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఎయిట్ ఓ క్లాక్కి ఎండ స్టార్ట్ అయింది. నేనేమనుకున్నా వెదర్ అంతా ఇట్లానే ఉంటుంది కావచ్చు ఈరోజు అంతా అనుకున్నా, కాకపోతే కాదు, ఎండ స్టార్ట్ అయింది. చూసారా ఎంత బాగుందో జర్నీ. మధ్యలో ఫారెస్ట్ నుంచి వెళ్ళడం అనమాట. ఇంకా అప్పుడే వర్షం పడింది కదా, మొత్తం గ్రీనరీ, ఆసమ్ అనిపించింది నిజంగా. మనము ఏంటంటే ఈ ఏసీల కింద ఉండి వణికినా కూడా ఈ ఫ్రెష్ ఎయిర్ నుంచి వచ్చే ఫీలే వేరు. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం, ఎంత ఇష్టమో అంత దూరంగా ఉన్న నేచర్కి. అందుకోసమే నేను ఎటు చూడట్లేదు, మిర్రర్ ఓపెన్ చేసి చాలా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట జర్నీని. ఎంత ఫీల్ ఉందో. అయితే మేము కాళేశ్వరం వెళ్ళడం ఇది థర్డ్ టైం అండి. ఫస్ట్ టైం ఏమో వేరే రూట్ నుంచి వెళ్ళినాం, భూపాలపల్లి అటు నుంచి వెళ్ళినాము. అదైతే ఇంకా డీప్ ఫారెస్ట్ ఉంటుంది, మస్తు ఉంటుంది. ఇంక ఇది సె ఇది థర్డ్ టైం కదా, సెకండ్ టైం కూడా ఇటు నుంచి వెళ్ళినాము. అంటే సిరోంచ ఈ ప్రాణహిత బ్రిడ్జ్ నుంచి వెళ్ళడం అనమాట. ఇక్కడ కూడా మధ్యలో బాగుంటుంది లొకేషన్స్ అంతా, ఫారెస్ట్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది జర్నీ అయితే. మేము సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ వర్షం పడి ఉండే, భలే ఫీల్ అనిపించింది. మధ్యలో మొత్తం గ్రీనరీగా ఫుల్ వర్షం పడి ఉండే, ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది జర్నీ అయితే.
ఇంకా ఫైనల్గా కాళేశ్వరం అయితే రీచ్ అయిపోయినాము. చాలా హ్యాపీ అనిపించింది, పబ్లిక్ ఎక్కువ లేరులే అని. కాకపోతే లోపలికి వెళ్ళి కార్ పార్కింగ్ చేసే దగ్గర అర్థం అయిపోయింది, ఆ కార్లన్నీ చూసినాక పబ్లిక్ ఎంతమంది ఉన్నారో, అందరు ఘాట్ దగ్గర ఉన్నారని అయితే అర్థమైపోయింది. ఇంకా బెటర్ ఇలా ఇంకా మేము ఎయిట్ థర్టీ నైన్ వరకు రీచ్ అయినాం కాబట్టి ఏమంత అనిపించలేదు. కాకపోతే మేము రిటర్న్ అయ్యే టైంకి మాత్రం పబ్లిక్ అయితే పీక్స్లో ఉన్నారు. ఇక్కడే కార్ పార్కింగ్ చేసి మనం ఇక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇంకా అందులో వెళ్ళాలి మనం. సరస్వతి ఘాట్ దాకా అయితే తీసుకెళ్ళదు ఈ ఫ్రీ బస్ అనేది, ఒక దగ్గర వదులుతుంది. అక్కడ నుంచి అయితే బై వాక్ కంపల్సరీ, ఏ వెహికల్ వెళ్ళదు, బై వాక్లోనే వెళ్ళాలి. అక్కడ నుంచి సరస్వతి ఘాట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంటుంది, బై వాక్లో వెళ్ళాలన్నమాట కంపల్సరీగా, ఏ వెహికల్ అయితే పోదు. చూసారా ఈ ఫ్రీ బస్ లైన్ ఎంత ఉందో, చాలా లైన్ ఉంది, మెల్లగా వెళ్ళిందనమాట. ఇంకా వదిలేసినాక బై వాక్ అయితే వెళ్ళాలి. ఇంకా మేము కొబ్బరికాయ ఇట్లా తీసుకుంటున్నాము. ఇంకా దీపం నది దగ్గర దీపం అయితే వదులుతారు కదా, అది కూడా తీసుకున్నాము. ఎంత కొబ్బరికాయ మాత్రం ఫార్టీ రూపీస్ ఉంది, ఇంకా దీపం అట్లా థర్టీ రూపీస్ ఉన్నట్టుంది. అవి రెండు తీసుకొని అయితే బయలుదేరినాము. అయితే మేము సరస్వతి ఘాట్కి బై వాక్ వెళ్తుంటే సైడ్కి ఇట్లా టెంట్స్ ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి, బాగున్నాయి. ఏంటంటే ఇది నైట్ స్టే చేయడానికంట, ఏసీ కూడా ఉంది. కాకపోతే ఇందులో ఉండాలంటే ముందే బుక్ చేసుకోవాలట యాత్ర డాట్ కామ్లో.
ఇందులో సింగిల్ పర్సన్కి ఏమో ఫైవ్ హండ్రెడ్, ఫ్యామిలీకి ఏమో త్రీ థౌజండ్ ఉంటుందట. కానీ భలే బాగున్నాయి. నైట్ అంతా స్టే చేయడం అంటే మంచిగా గంగాహారతి చూసుకోవచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఇంకా ఈ నది దగ్గర కాబట్టి మంచిగా ఉంటుంది. ఇంకా అవన్నీ చూసుకొని అయితే ముందుకు బయలుదేరినాము. ఆల్రెడీ సరస్వతి ఘాట్ వచ్చేసింది అనమాట. కొద్ది కొద్ది దూరమే ఉంటుంది, జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అట్లా నడవాలన్నమాట. ఇదే త్రివేణి సంగమము సరస్వతి ఘాట్ అనమాట. చాలా బాగుంది కదా, మంచి ఫీల్ అనిపించింది. అయితే త్రివేణి సంగమం అని ఎందుకంటారంటే, త్రివేణి అంటే మూడు నదులు, సంగమం అంటే కలయిక, మూడు నదుల కలయిక అనమాట. అంటే ఆ మూడు నదులు ఏంటంటే మన ముందు కనిపించేదేమో ప్రాణహిత, లెఫ్ట్ సైడ్ గోదావరి నది ఉంటుంది, అంతర్భాగంలో సరస్వతి నది ఉంటుంది అనమాట. అంటే ప్రాణహిత నది, గోదావరి నది, సరస్వతి నదుల కలయికని త్రివేణి సంగమం అనమాట. ఇంకా కొంచెం ముందుకు వచ్చి మాత్రం నడుచుకుంటూ వస్తే ఇంకా మనం త్రివేణి సంగమం దగ్గరకు వచ్చేసినాము. ఇంకా ఇక్కడ చాలామంది పబ్లిక్ ఉన్నారు. మనము ఘాట్ నుంచి ఇక్కడికి వచ్చే దారిలో అయితే చాలా పబ్లిక్ ఉండే. కాకపోతే ఎంతమంది పబ్లిక్ ఉన్న ఇబ్బంది లేదులేండి, చాలా పీస్ఫుల్గా జరిగింది నదీ స్నానం అనేది. అయినా పుష్కరాలు అంటేనే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వచ్చేటివి. ఇంక ఈ పుష్కరంలో స్నానం చేయడం అంటే చాలా అదృష్టం ఉండాలి. ఎంతో కొంత ఇబ్బంది అయినా పర్లేదు, హ్యాపీగా అయితే జరిగింది. ఇంకా ఫైనల్గా అయితే నది స్నానం చేసిన తర్వాత మేము దీపం తీసుకొచ్చాము కదా, ఇంకా అది వెలిగించి అయితే వదిలినాము నదిలో. చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఇప్పుడు మనకి జరిగేది సరస్వతి పుష్కరాలు కదా. సరస్వతి దేవికి చాలా చరిత్ర ఉందండో, నిజంగా చాలా పవిత్రమైన నది అన్నమాట సరస్వతి నది. అంత పవిత్రమైన నది బయట ప్రవహించకుండా అంతర్భా భూ అంతర్భాగంలోనే ఎందుకు ప్రవహిస్తుంది అంటే దానికి మంచి పురాణ ప్రక పురాణాల ప్రకారం ఒక స్టోరీ ఉందంట. నాకు తెలిసిందైతే చెప్తున్నాను, అది కరెక్టో కాదో కానీ తెలిసి తెలిసిందైతే చెప్తున్నాను చాలా స్టోరీస్ విని. ఫస్ట్ అయితే సరస్వతీదేవి నార్మల్గానే ప్రవహించేదంట. తను ప్రవహించేటప్పుడు ఏంటంటే వేదవ్యాసుడు గణేశునికి మహాభారతం గురించి చెప్తూ రాపిస్తూ ఉంటాడంట. అట్లా జరిగేటప్పుడు ఈ సరస్వతీదేవి నది ప్రవాహం అనేది డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అంట వాళ్ళకి మహాభారతం గురించి చెప్పేటప్పుడు. అప్పుడు వేదవ్యాసుడు వచ్చి నీ ప్రవాహం సౌండ్ అనేది డిస్టర్బెన్స్ లాగా ఉంది, కొంచెం తగ్గించమని చెప్ప చెప్తాడంట సౌండ్. అయితే సరస్వతీదేవి ప్రవాహం అనేది ఎట్లా ఆపుతాము, ఆపలేము కదా, అది జరగని పని అని చెప్పేసరికి వేదవ్యాసునికి కోపం వచ్చి గణేశునికి కూడా కోపం వచ్చి ఇక ఆ ప్ర నువ్వు బయట పుట్టడం అయితే అందరికీ కనిపిస్తావు కానీ నీ ప్రవాహం మాత్రం ఎవరికీ కనిపించదు, భూ అంతర్భాగంలోనే నువ్వు ప్రవహిస్తావు అని శాపం పెడతారట. ఇంకా అప్పటి నుంచి సరస్వతి దేవి అనేది ఏంటంటే మనకి కనిపిస్తుంది పుట్టడము ఒక, కానీ ఒక టూ కిలోమీటర్స్ వరకు ప్రవహిస్తుందట, కానీ తర్వాత అయితే భూ అంతర్భాగంలోనే ప్రవహిస్తుందట. అది అన్నమాట పురాణాల ప్రకారం అయితే స్టోరీ. అయితే దీపం ఉన్న కొబ్బరికాయ కొనే దగ్గరే మ్యాచ్ బాక్స్ కూడా ఇచ్చినారు, కానీ వాటర్లో మొత్తం తడిసిపోయింది. నాకు ఎంత ట్రై చేసినా వెలిగించడానికి కాలేదు. ఇంకా ఫైనల్గా అయితే మా ఆయన వెలిగించిండు. తర్వాత ఇంకా నదిలో అయితే వదిలినాము దీపము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫోన్స్తో కూడా చాలా భయం ఉండే, ఎక్కడ వాటర్ పడతాయో ఫోన్ పాడైపోతుందా అని చూస్తున్నాము. వన్ బై వన్ చేసినాం, కానీ ఒడ్డు దగ్గర ఇద్దామంటే ఇంకెవ్వరు లేరు. అట్లాగానే మళ్ళీ ఫోన్స్ కూడా ఇంపార్టెంటే కదా, మెయిన్ ఫొటోస్ వీడియోస్ కంపల్సరీగా గుర్తుగా ఉండాలని తీసుకోవాలని అయితే ఫోన్స్ పట్టుకొని వాటర్ పడకుండా చూసుకుంటూ ఉన్నాము. కాకపోతే కొంచెం వాటర్ పడుతూనే ఉన్నాయి. పోనీలే తుడదామంటే మొత్తం తడిగా ఉంది, మేము తడిచిపోయి ఉన్నాము. టవల్ అయినా ఏదైనా డ్రైది లేనే లేదు. ఇంకా ఫోన్స్తో టెన్షన్ ఉండే. ఇంకా తర్వాత పిల్లలు అయితే రాను రాను అన్నారు, కానీ ఈ పార్ట్ని అయితే స్నానం చేసేది అయితే మస్తు ఎంజాయ్ చేసినాడు మా బాబు అయితే. తన స్విమ్మింగ్ టాలెంట్ అంతా చూపించినారు. ఒక టూ అవర్స్ అయినా స్నానం చేస్తున్నారు, వాళ్ళకి చాలా నచ్చింది. ఇంకా వాటర్ అంటే పిల్లలకైతే చాలా ఇష్టం కదా. ఇంకా నేనైతే మునగాలి కదా ముక్కు మూసుకొని, అది పెద్ద, నాకు అసలు వాటర్ అంటేనే భయము. ఇంకా అదైతే చేస్తున్నాను, మొత్తానికైతే సగమే మునుగుతున్నాను, ట్రై చేస్తున్నాను. వామ్మో చాలా కష్టము. ఫైనల్గా అయితే కంప్లీట్ చేసేసిన. ఇంకా చాలాసేపు ఎంజాయ్ చేస్తున్నాము. మినిమం టూ అవర్స్ పైననే ఉన్నాము వాటర్లో. ఇంకా పిల్లల్ని అయితే మంచిగా మొక్కోమన్నా, ఎందుకంటే సరస్వతి దేవి కదా, సరస్వతీదేవి అనుగ్రహం ఉంటేనే కదా లైఫ్లో ఎదిగేది. మంచిగా చదువుకుంటేనే మంచిగా సెటిల్ అయిపోతాం, లైఫ్లో ఉన్నత స్థానానికి వెళ్తాం అన్నమాట. సో పిల్లలకు కూడా చెప్పిన మంచిగా మొక్కోమని, ఇంకా వాళ్ళు కూడా మొక్కుకొని మంచిగా స్నానం అయితే చేసినారు. అయితే ఈ నది స్నానం చేయాలంటే రెండు ఘాట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చిందేమో సరస్వతి ఘాట్, ఇంకొకటి గోదావరి ఘాట్ కూడా ఉందంట. చాలామంది అక్కడికి వెళ్ళి కూడా స్నానం చేస్తున్నారు. అక్కడ కొంచెం పబ్లిక్ తక్కువ ఉన్నారు, వాటర్ కూడా బాగున్నాయని చాలామంది వెళ్ళి చేస్తున్నారు అనమాట. మాకు తెలీదు, కాకపోతే అక్కడికి వెళ్ళాలంటే బోట్లో వెళ్ళాలి. లైన్ ఉండే లైన్లో నిల్చొని బోట్లో వెళ్ళి అక్కడ స్నానం చేసి మళ్ళీ రిటర్న్ బోట్లో రావాలి. అట్లా వెళ్ళినారు చాలామంది. ఏంటంటే ఇక్కడ చేయొచ్చు లేదా అక్కడ స్నానం చేయొచ్చు. ఇంకా స్నానం అయిన తర్వాత ఇంకా ఆడవాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చాలా టెంట్స్ ఏర్పాటు చేస్తున్నారు. మంచిగా ఉన్నాయి ఏర్పాట్లు అనేటివి. మంచి వాటర్ ఫెసిలిటీ కూడా ఎక్కువగానే ఉంది. మనకి అసలు వాటర్ గురించి టెన్షన్ అవసరం లేదు, అడుగడుగున వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా చాలా టెంట్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం స్నానం అయిపోయిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి ఫైనల్గా కొబ్బరికాయ తీసుకున్నాం కదా, ఇంకా నది ఒడ్డున కొబ్బరికాయ కొట్టేసి బయలుదేరినాము.
ఇంకా నది స్నానం కంప్లీట్ చేసుకున్న తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి అయితే కొబ్బరికాయ కొడుతున్నాను. చాలామంది అమ్మవారికి ఓడిబియ్యం పోస్తున్నారు తెలుసా, అసలు నాకు తెలియదు, ప్లానింగ్ లేకుండా వచ్చినా కదా, మెయిన్గా తెలియదు అనమాట. ఈ పుష్కరాల టైంలో అమ్మవారికి ఓడిబియ్యం పోస్తే చాలా అంటే చాలా మంచిదంట. మనకి తోచినంత ఎంతో ఒక జాకెట్ ముక్క వేసి దానిపైన కర్చీఫ్ వేసి అయినా ఓడిబియ్యం పోస్తే చాలా మంచిదట. అసలు తెలియదాయే మనకి. ఇంకా చాలా పూజలు కూడా చేస్తున్నారు, కొంతమంది చాటల వాయనమా అని అట్లా కూడా ఇస్తున్నారు, చూసినాను. ఇంకా ఫైనల్గా నది స్నానం చేసి అయితే బయలుదేరినాము. ఇంకా పైన ఘాట్ దగ్గర అయితే సరస్వతీదేవి విగ్రహం ఏర్పాటు చేసినారు, చాలా బాగుంది. ఇంకా నైట్ అయితే లైట్స్తోని ఆసమ్ ఉంటుందంట. ఇంక ఈ విగ్రహానికి ఇరువైపులా ఇట్లా చేతుల్లో పుస్తకాలను తాళపత్ర గ్రంథాలు పట్టుకున్నట్లుగా అరేంజ్ చేసినారు. ఈ ఈ సరస్వతి పుష్కరాలకి ఇదే మెయిన్ అట్రాక్షన్, చాలా బాగుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా పైకెక్కి కొద్దిగా ముందుకు వెళ్తే ఇట్లా ఆదియోగి స్టాచ్యూ ఉంటుంది, ముందట నంది విగ్రహము, చాలా బాగుంది ఇది. మనము ఇంకా మనం ఆదియోగి చూడలే అని ఫీల్ అవ్వకుండా మంచిగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా దిగేసి ఫైనల్గా అయితే మళ్ళీ ఫ్రీ బస్ వచ్చి ఎక్కినాము. మనకి ఇవి చాలా ఉన్నాయి ఫ్రీ బస్సులు అయితే, ట్రబుల్ ఏం లేదనమాట. ఇంకా పబ్లిక్ అయితే చాలామంది అయినారు ఈ టైంకి. ఇంకా ఎండ కూడా స్టార్ట్ అయింది, అందుకోసం ఎర్లీ మార్నింగ్ అయితేనే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, పబ్లిక్ తక్కువ ఉంటారు అనమాట. ఇంకా ఫై ఫైనల్గా అయితే ఫ్రీ బస్ ఎక్కేసి ఇంకా ఫస్ట్ అయితే కార్ పార్కింగ్ దగ్గర వెళ్తున్నాము. దర్శనం అయితే చే ఇంకా ఏం అనుకోలేదు, ఫస్ట్ కార్ పార్కింగ్ వెళ్ళినాక ఆలోచిద్దామని అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.